Hi, this is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.
మీరంతా బ్రాహ్మణ భావజాలము అని రకరకాలుగా నేను ప్రత్యక్షంగానే అనేక చోట్ల ఖండించాను. నాకు ఎవరు పక్కన కూర్చున్నా భయం లేదు. బ్రాహ్మణత్వం అంటే బ్రాహ్మణత్వమే, దీంట్లో రాజీ లేదు, లోటు అసలు తీసుకురావాల్సిన అవసరం లేదు.
ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు.
ఎందుకంటే మన పూర్వీకులు ఇచ్చిన చరిత్ర, దానికి భయపడితే ఎట్లా? పూర్వీకులు ఎన్ని త్యాగాలు చేస్తే మనకి ఈ స్థితిని కలిగించారు. పూర్వీకులు ఎంత త్యాగం చేశారండి, ఒక్కసారి ఆలోచించండి. వైదిక ధర్మం మొత్తము బుడతకీచులు, మిగతా వాళ్ళు అలెగ్జాండర్ సైన్యాలు అందరూ కూడా బయట నుంచి మ్లేచ్చులు కొట్టుకుంటూ వస్తుంటే దాన్ని కాపాడాలి అనే తపనతో ఒక వెర్రి బ్రాహ్మడు కాళ్లల్లో పల్లేరుగాయ గుచ్చుకుంటే దాన్ని నలిపి పిండి నీళ్లల్లో పోసుకొని తాగి ఒక మహా సామ్రాజ్యాన్ని, గుప్త సామ్రాజ్యాన్ని, మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి మహానుభావుడు ఎవరు? చాణక్యుడు కాదా? ఎంత జ్ఞానాన్ని అందించాడు. ఎందుకయ్యా ఆయన తాపత్రయపడ్డది? బ్రాహ్మణుల కోసం మాత్రమే తాపత్రయపడ్డాడు ఆయన కాదు. మొత్తము సనాతన వైదిక ధర్మం అట్లా పరిఢవిల్లుతూ నిల్చోవాలి. నవనందులు గనక అక్కడ నిల్చోనుంటే వాళ్ళకి దాసాను దాసులై వాళ్ళు ఎలా చెప్తే అలా బతుకుతారు.
బాగా జరిగిందా?
అలా కాదు, వైదిక ధర్మం నిల్చోవాలంటే ఎవరో ఒకళ్ళు ఆ పీఠం మీదకి ఎక్కాలి అని దానికి యోగ్యమైనటువంటి వాళ్ళని వెతికి తీసుకొని వచ్చి పెట్టి అనేకమైనటువంటి ఆర్థిక విషయాలు రకరకాలైనటువంటివి చెప్పింది ఎవరండి? బ్రాహ్మడు కాదా? ఇవాళ మనం గ్రహణం రాగానే టీవీల్లో వస్తారు పనికిమాలిన వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడటానికి. వీళ్ళ వల్ల గ్రహణం పట్టేట్టుగా ఉంటుంది మధ్యలో అటు ఇటు. అయితే అది గ్రహణం లాంటిదే కాబట్టి రాహుకేతువులు లాంటి నీడ అది కొట్టుకుపోతుంది, ఎప్పుడు శాశ్వతంగా ఉండే అవకాశమే లేదు. 1789లో మనందరికీ చాలా అద్భుతమైన పుస్తకాన్ని ఒక పాశ్చాత్యుడు అందించాడండి. దాని పేరే ఆస్ట్రానమీ ఆఫ్ బ్రాహ్మిన్స్, బ్రాహ్మణుల యొక్క ఆస్ట్రానమీ ఏమిటి అనే పుస్తకం రాస్తూ అందులో ఉండే అతని పేరు చెప్పలా, ఇండియన్స్ అని పెట్టలా, హిందూస్ అని పెట్టలా, ఆస్ట్రానమీ ఆఫ్ బ్రాహ్మిన్స్ అనేటటువంటి పేరుతో ఇప్పుడు మీరు ఆన్లైన్లో దాన్ని డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు.
వాళ్ళు ఎక్స్పెరిమెంట్ ఇప్పుడు చేస్తున్నారు.
జాన్ ప్లేఫెయిర్ అనేటటువంటి ఒక స్కాటిష్ పండితుడు, నిజంగా చాలా గొప్పవాడు. అతను ఒకటే మాట చెప్పాడండి, వీళ్ళు రాసినటువంటి లెక్కలు ఇవాళ ఉన్న దాంతో మేము పోల్చుకుంటే ఈ టెలిస్కోపులన్నీ తీసుకొని వచ్చి ఏమీ లేకుండా వీళ్ళు రాశారు అంటే మొదటిది యాదృచ్ఛికమయ్యి ఉండొచ్చు అన్నాడు. అది యాదృచ్ఛికమయ్యే అవకాశం లేదని తానే ఖండించుకున్నాడు. ఎందుకయ్యా అంటే ఒకసారి అయితే యాదృచ్ఛికం అంటారు కానీ ఎప్పుడూ ఈ లెక్క తప్పట్లేదు కాబట్టి ఇది యాదృచ్ఛికం కాదు అని కొట్టేశాడు. తర్వాత న్యూటన్ మన దగ్గర పుట్టాడు అని మనం అనుకుంటున్నాం.
కన్సోల్ కిందికి పెట్టిండు, చేసినట్టే మొత్తం చేసి క్లాస్
న్యూటన్ కంటే ముందే న్యూటన్ లాంటి మహాత్ములు అనేక మంది బ్రాహ్మిన్ ఫ్యామిలీస్ లో పుట్టారు కాబట్టి వాళ్ళు రాసుంటారు అనేటటువంటి రెండో మాట వాడాడు ఆయన. ఆ రెండో మాట చాలా అద్భుతమైనటువంటి మాట. దాంతో కూడా ఆయన చెప్పాడు ఇది కాదు, కాబట్టి మహాత్ములు ఇంతకు ముందే పుట్టారు అనేది రెండోది రూఢీ చేశారు, ఇది ఖాయం. ఇక మూడో మాట చాలా విశేషమైంది. ఏం చెప్పాడయ్యా అంటే, ఇది సాధారణంగా ఎవరు పడితే వాళ్ళు రాసేది కాదు. 5000 సంవత్సరాలకి తక్కువ లేకుండా ఆగకుండా ఎప్పటికప్పుడు ఆకాశంలో జరిగే వింతలన్నిటినీ రిజిస్టర్ చేసి ప్రతి అక్షరాన్ని రాయగలిగినటువంటి మహాత్ములు మాత్రమే ఇది రాశారు. వాళ్లే ఆస్ట్రానమీ ఆఫ్ బ్రాహ్మిన్స్ లో ఉన్నారు. వాళ్ళు 5000 సంవత్సరాల నుంచి ఈ గ్రహస్థితుల్ని కాపాడుతూ వచ్చారు. ఎవడు చెప్పింది? ఇవాళ వచ్చి అడ్డంగా మాట్లాడేవాళ్ళు కాదు. కాబట్టి ఒక స్కాటిష్ కి సంబంధించినటువంటి వాడు జర్మనీలో కూర్చొని వాడు ఒక యూనివర్సిటీలో ఛాన్సలర్ అయి ఉండి నదులకు సంబంధించిన ఫిజిక్స్ లో అనేక సూత్రాలను ఇచ్చి జియాలజీ మీద విశేషమైనటువంటి పరిశోధన చేసి అతను చెప్పాడు, ఈ ఆస్ట్రానమీ అనేది బ్రాహ్మిన్స్ నుంచి చక్కగా కాపాడబడుతూ వేల సంవత్సరాలుగా ఉందని. ఇది మీరు ఆన్లైన్ లో చూసుకోవచ్చు. కాబట్టి మనదేమి సామాన్యమైన చరిత్ర కాదు. ఓ పక్కన మ్లేచ్చులు వచ్చి మన మీద దాడి చేస్తూ ఉంటే విద్యారణ్య స్వామి వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి ఆ విజయనగర సామ్రాజ్యము ద్వారా ఇవాళ 7 రాష్ట్రాలు, ఇందాక వచ్చేటప్పుడే నాకు చెప్పారు చక్కగా మా లక్ష్మీ నరసింహాచార్యులు వారు, బిర్లా మందిర్ దీనికి సంబంధించిన వారు, అక్కడ ఆయనను వేదాంత దేశికాచార్యుల వారు మిత్రులండి అని. వేదాంత దేశికాచార్యుల వారి అభ్యర్థన మేరకు శ్రీరంగములో మొత్తము మ్లేచ్చులు దాడి చేస్తే ఆ శ్రీరంగ క్షేత్రాన్ని మొత్తాన్ని విజయనగర సామ్రాజ్య స్థాపన చేసి ఇక్కడి నుంచి సైన్యాన్ని పంపించి మధురైని, అక్కడ మిగతా అయినటువంటి క్షేత్రాలన్నిటినీ అన్నిటినీ తిరుమలని అన్ని చోట్ల కాపాడినటువంటి మహానుభావుడు. ఒక్క బ్రాహ్మడి కోసం బ్రాహ్మడు ఎప్పుడు బతకడండి. బ్రాహ్మడు త్యాగముతో సమాజం బాగుండాలి, హైందవం బాగుండాలి, సనాతన వైదిక ధర్మం బాగుండాలి అని జీవించేటటువంటి వాడే నిజమైనటువంటి బ్రాహ్మడు. ఎంత మేధా సంపత్తి బ్రాహ్మడి దగ్గర ఉంటుందో తెలుసా అండి? ఇందాక 3% కాబట్టి మీరు ఓటు బ్యాంక్ కాదు అని అన్నారు. ఈ 3% ఇన్ఫ్లుయెన్స్ కనుక కరెక్ట్గా చేస్తే, వాళ్ళు మాట్లాడితే మైకుల ముందు కూర్చొని విశ్లేషణతో విచక్షణతో వాళ్ళు మాట్లాడితే మహామహా సామ్రాజ్యాలు కుప్ప కూలిపోతాయి. ఒక్క చాణక్యుడు ఉంటే చాలు. కాబట్టి మీరు ఓట్లతోటి పోల్చొద్దు. వీళ్ళు మాటల తూటాలు కనుక ప్రయోగించారు అంటే ఎలాంటి ప్రదేశంలో ఉండే ఓట్లైనా మారిపోయి ఇంకో చోట పడి తీరాలి. అంతటి సమర్థత, వాక్చతురత, అంతటి సత్యనిష్ట మన పూర్వీకులు చేసిన తపస్సు మన శరీరంలో ఉంది. ఓ భారద్వాజ ఋషి, ఓ కౌండిన్య ఋషి, ఓ ఆత్రేయ ఋషి, ఓ శ్రీవత్స, చక్కగా అనేక మంది ఋషులు చేసిన తపస్సు ఉన్నటువంటి శరీరం. కాకపోతే తపస్సు నుంచి బయటికి వెళ్తున్నాం మనం. ఆ తపస్సుతో ఒకసారి అనుసంధానం చేసుకుంటే ఈ బ్రాహ్మణత్వం ఏమిటి, దాని గొప్పతనం ఏమిటి, మనం ఎక్కడుండాలి. ఎంత గొప్పవారండి విద్యారణ్యుల వారు. ఆయన మొత్తము చుట్టూతా అంతా కూడా తురుష్క సామ్రాజ్యాలుంటే మధ్యలో వాళ్ళని బలవంతంగా ఢిల్లీ తీసుకొని వెళ్ళి హక్కా బుక్కా అనే పేర్ల మీద ఈ కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన వాళ్ళని మారిస్తే తిరిగి తీసుకొని వచ్చి వాళ్ళని మళ్ళీ హరిహరరాయ బుక్కరాయ అనే పేర్లతో మార్చి వాళ్ళని గార్డియన్స్ కింద రాజులుగా పెట్టలేదండి. గార్డియన్స్గా అంటే ఏది ఉన్నా సంతకం విరూపాక్ష అని పెట్టాలి తప్ప మీరు మీ సొంత పేర్లతోటి సంతకం పెట్టకూడదు అని చెప్పి వాళ్ళకి కండిషన్ పెట్టి ఆయన చేసినటువంటి ఆలోచన చూడండి. గుర్తు రాజ్యానికి పందిని తీసుకొని వచ్చి పెట్టారు. ఎందుకు పందిని పెట్టారయ్యా అంటే తురుష్కులు పంది అనేటటువంటి దాన్ని అసహ్యించుకుంటారు కాబట్టి ఆ సామ్రాజ్యం నుంచి నాకు డబ్బు కావాలి అనే కోరిక, వాళ్ళు ఈ సామ్రాజ్యం నాది కావాలి అనే కోరిక లేకుండా ముందు తీసవతల పారేశాడు. ఆ తర్వాత ఆ వరాహ రూపాన్నే వరాహాలుగా బిళ్ళల కింద ముద్ర కొట్టించి డబ్బుల కింద పెట్టాడు. అయ్యా ఢిల్లీ సుల్తాన్ గారు, మా రాజ్యం నుంచి మీకు ఎంత కప్పం కట్టమంటే అన్ని వరాహాలు అన్ని పందులు మీకు ఇస్తామన్నాడు. అన్ని వరాహాలు, నీ వరాహం అక్కర్లేదు, నువ్వు అక్కర్లేదని స్వతంత్ర దేశంగా ఇది ఉండేట్టుగా ఈ మొత్తం 7 రాష్ట్రాల్ని కాపాడినటువంటి వాడు. ఎదురుగుండా కోటల్ని కట్టి ముందర పందులు పెట్టేవాడు. ఎవడైనా సరే ఆ పంది బొమ్మకి ముద్దు పెట్టి గాని లోపల రాజ్యంలోకి రాజధానిలోకి అడుగు పెట్టడానికి వీల్లేదు. ఎందుకు అంటే ఎవడు పెట్టడో వాడు లోపలికి రాకుండా ఉండడం కోసం ఎవరిని కట్టడి చేయాలి, ఎవరిని రానివ్వాలి, రానీయకుండా ఆపాలి అనే విషయాన్ని, అంటే ఆ బుద్ధి చాకచక్యం అనేది చాలా నిశితంగా సూక్ష్మంగా ఉంటుంది బ్రాహ్మడికి. దాన్ని ఒక్కసారి బయటికి తీసుకొని వచ్చి ఆ బుద్ధి సూక్ష్మత అనేది గనక మనం ప్రదర్శిస్తే ఎక్కడా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజుకి శాసించగలిగే స్థాయిలో ఉంటాం. మన ఋషుల యొక్క తపస్సు మన లోపల ఆ విధంగా ఉంది. అయితే మీరు చాలా అద్భుతమైన పెద్దవాళ్ళందరి యొక్క ఉపన్యాసాలు వినాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు AB6 ఛానల్లో చక్కగా మా శ్రీకాంత్ గారు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని లైవ్ పెట్టారు. ఇక్కడ ఉండేటటువంటి జనం కాదు, కొన్ని వేల మంది లక్షల మంది బయట కూడా ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఒకే సమయంలో అన్ని చోట్ల అంతా వ్యాప్తిగా చక్కగా చేస్తున్నటువంటి శ్రీకాంత్ గారు AB6 అంటే అందరూ అఖిలమైనటువంటి బ్రాహ్మణులకి సంబంధించినటువంటి ఛానల్. గట్టిగా ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన ఆనందాన్ని తెలియపరచుకుంటూ, ఇంకా వేదిక మీద పెద్దలు అనేక మంది మనకి ఇక్కడ ఉన్నారు. మల్లికార్జునరావు గారు అయితేనేంటి, మంగపతిరావు గారు అయితేనేంటి, సుధీర్ గారు అయితేనేంటి, ఇలా అనేక మంది మనకి ఈ వేదిక మీద ఉన్నారు. దీని కార్యవర్గ సభ్యులు ఈ కార్యక్రమాల్ని ఎప్పటికప్పుడు ముందరికి తీసుకెళ్లే వాళ్ళు. ఈ కార్యక్రమాలు ఇలాగే దిగ్విజయంగా ఇంకా ముందరికి తీసుకొని వెళ్ళాలి అని చెబుతూ ఈ సభ ఎలా ఆరంభం కావాలో అందుకనే అలాగే ఆరంభం చేశారు. మరి తెలిసి చేశారో, శంఖం చక్ర గదారవింద యుగళం హస్తైర్వహంతీం భజే అని మనం చెప్తాం కదా. అలాగే మొట్టమొదట శంఖనాదంతో మా గంటి నగేష్ గారు మొదలు పెడితే సుదర్శనము అనేటటువంటి స్తోత్రాన్ని తీసుకొని చక్రం ఎక్కడ పక్కకి పోతుందో అని ఆ చక్రముతో మా లక్ష్మీ నరసింహాచార్యులు వారు తీసుకొని వచ్చేట్టుగా ఆ గాయత్రి అమ్మవారి స్వరూపాన్ని, తర్వాత కార్యక్రమాన్ని మొత్తాన్ని ఆవిష్కరించేట్టుగా వైభవంగా నిర్వహించినటువంటి ఈ వేదిక మీద ఉండేటువంటి మా బాలా శ్రీనివాస్ గారి కార్యవర్గ సభ్యులకి, కింద ఉండేటటువంటి బ్రాహ్మణోత్తములకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తూ ఈ కార్తీక మాసములో ఆ దామోదరుడు పరమేశ్వరుడు మనందరినీ అనుగ్రహించాలి అని కోరుకుంటూ దైవజ్ఞ శర్మ గారు ఆ లెక్క ఎప్పుడూ సంఖ్యాశాస్త్రంలో ఆ సంఖ్య బలంగా ఉంటూ బాల శ్రీనివాస్ గారు బలంగా ఉండేట్లు ఆశీర్వదించాలి మరీ మరీ అని గట్టిగా కోరుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. సభాయై నమః. స్వస్తి.